తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం వెండి ధరలు అయితే గణనీయంగా పెరగడం జరిగింది. ఏదా విధంగా అయితే మనం గత వారం రోజులుగా బంగారు ధరలు తరుగుతున్నాయి తరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వచ్చిందో మళ్ళీ ఈ రోజు అయితే తెర తీయడం జరిగింది. నిన్న స్థిరంగా ఉన్న బంగారు ధరలు మొన్న మార్నింగ్ తగ్గిన ఈవినింగ్ వరకు మళ్ళీ సరిచేయడం జరిగింది. సో ఇలా బంగారు ధరలు ఎప్పటికప్పుడు తరుగుదల పెరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి మీరు ధరలు తెలుసుకునే కొనటం ఉత్తమం. సో ఫ్రెండ్స్, ఇక వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ నగరంలోని బంగారు ధర తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ వీడియో ఆ నగరంలోని బంగారు వెండి ధరలు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ రోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుందాం. అదేవిధంగా దేశంలో పలు ముఖ్య నగరాలలో కూడా బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయో తెలుసుకుందాం. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ నగరంలోని బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ఆ యొక్క నగరం పేరు అయితే పెట్టండి. తప్పకుండా ఆ నగరంలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ప్రయత్నం అయితే చెప్తాను. ఫ్రెండ్స్, ఈ రోజు సిల్వర్ 15,000 మేర, బంగారం తులం పైన 2,500 మేర అయితే గణనీయంగా పెరగటం జరిగింది. మనం ఇంకా తగ్గుతూ వస్తుంది అనుకున్నటువంటి బంగారం ఈ రోజు అయితే మళ్ళీ పెరగటం జరిగింది. సో ఫ్రెండ్స్, నా యొక్క చిన్న విన్నపం ఏమంటే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏ నగరంలోని బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఆ నగరంలోని బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇక ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఏ నగరంలోని బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ నగరంలోని బంగారు ధరలు అయితే నేను చెప్పే ప్రయత్నం చేశాను. తప్పకుండా ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఈ రోజు హైదరాబాద్ నగరంలోని బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ హైదరాబాద్ నగరంలో ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధరపై ఈ రోజు 224 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 15,884 వద్ద అయితే సేల్ అవుతుంది ఒక గ్రామ్ బంగారంపై. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై ఈ రోజు 1,792 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,27,072 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఇవాళ 2,240 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,58,840 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై ఇవాళ 2,240 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,58,840 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ప్రతి ఒక్కరు అంటుంటారు బంగారు ధరలు తగ్గుతాయి తగ్గుతాయి, లక్షకే వస్తుంది అనేసి. ఇంకా ఎన్ని రోజులు అవుతున్నా కానీ ఇంకా బంగారు ధరలు అయితే తగ్గటం లేదు. సో తగ్గే ప్రసక్తి కూడా లేదు. రానున్న రోజుల్లో ఇంకా బంగారం పెరిగే అవకాశమే ఉంది. సో ఫ్రెండ్స్, ఇది 24 క్యారెట్ల బంగారు ధర 10 గ్రాముల పైన. 24 క్యారెట్ల 100 గ్రామ్స్ చూసుకుంటే ఇవాళ 22,400 మేర పెరిగి ప్రస్తుతం 15,88,400 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది 22 క్యారెట్ల బంగారు ధర యొక్క ఇన్ఫర్మేషన్ హైదరాబాద్ నగరంలో.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. హైదరాబాద్ నగరంలో ఈ రోజు 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధరపై 205 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 14,560 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధరపై ఈ రోజు 1640 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,16,480 వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై 2050 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,45,600 వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 100 గ్రాముల బంగారు ధర చూసుకున్నట్లయితే 20,500 మేర పెరిగి ప్రస్తుతం 14,056,000 అయితే 14,56,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ రోజు హైదరాబాద్ నగరంలో 22 క్యారెట్ల బంగారు ధరలు ఈ విధంగా సేల్ అయ్యాయి. ఇక 18 క్యారెట్ల బంగారు ధర చూసుకుంటే 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర ఇవాళ 160 రూపాయల 168 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 11,913 వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర చూసుకుంటే 1344 రూపాయల మేర పెరిగి 95,304 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఈ రోజు 1680 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,19,130 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, 18 క్యారెట్ల 100 గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఇవాళ ఏకంగా 16,800 మేర పెరిగి ప్రస్తుతం 11,91,300 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్ నగరంలోని 24 క్యారెట్లు, 22 క్యారెట్లు, 18 క్యారెట్ల బంగారు ధర 1 గ్రామ్, 8 గ్రామ్, 10 గ్రాములు, 100 గ్రాములు ఏ విధంగా నమోదయ్యాయో తెలుసుకుందాం. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక లైక్ చేసి నాకు ఎంతగానో సపోర్ట్గా నిలుస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో మన కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నేను ఆ నగరంలోని ఈ రోజు బంగారం వెండి ధరలు 9వ తారీఖు నాడు ఏ విధంగా నమోదయ్యాయో తెలుసుకుందాం చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఫ్రెండ్స్, మీకు బంగారం గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ అయితే చేయండి. ఆ కామెంట్లో చూసి నేను ఆ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ రోజు హైదరాబాద్ నగరంలో సిల్వర్ ధరలు ఏ విధంగా నమోదయ్యాయంటే ఈ రోజు ఏకంగా 15,000 మేర పెరిగి ప్రస్తుతం 3 లక్షలకు అయితే చేరుకుంది సిల్వర్ ధర. ఈ రోజు ఏకంగా 3 లక్షల మార్కును అయితే మళ్ళీ కొట్టేసింది. ఇంతకు ముందులో 4,35,000కు అయితే చేరువలో వచ్చిన బంగారు ధర ఒక వారంలోనే మళ్ళీ యథాస్థితికి వచ్చిన 3 లక్షలకైతే చేరుకుంది. మళ్ళీ 4 రోజుల నుంచి హెచ్చు తగ్గులు నమోదు చేసుకున్నటువంటి బంగారు ధరలు ఈ రోజు మళ్ళా స్వల్పంగా అయితే పెరగటం జరిగింది. ఇక ఈ రోజు ఏకంగా 15,000 మేర పెరిగి ప్రస్తుతం 3 లక్షల వద్ద అయితే చేరువవుతుంది సిల్వర్ ధరలు. ఇది హైదరాబాద్ నగరంలోని బంగారం వెండి ధరలు. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ నగరంలోని బంగారం వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఆ కామెంట్ సెక్షన్లో చూసి ఆ నగరంలోని బంగారు వెండి ధరలు అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లోని బంగారం వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ముఖ్య నగరాలు అయినటువంటి విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు ఇలాంటి నగరాలలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని బంగారు వెండి ధరలు ఏ విధంగా తెలుసుకున్నాయో అర్థమైపోతుంది. ఇక 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర చూసుకుంటే ఈ రోజు 15,884 వద్ద అయితే సేల్ అవుతుంది. 224 రూపాయల మేర పెరిగి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధరపై ఇవాళ 1,792 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,27,072 వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై ఇవాళ 2,250 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,58,840 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 100 గ్రాముల బంగారు ధర చూసుకున్నట్లయితే 22,400 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 15,88,400 వద్ద అయితే సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, నాకు ఎంతగానో సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఆ నగరంలోని బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక విజయవాడ, విశాఖపట్నం నగరంలోని ఈ రోజు 22 క్యారెట్ల బంగారు ధర చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధరపై ఇవాళ 205 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 14,560 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధరపై ఇవాళ 1,640 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,16,480 వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఇవాళ 1,45,600 వద్ద అయితే సేల్ అవుతుంది, 2,050 రూపాయల మేర అయితే పెరిగి. ఇక 22 క్యారెట్ల 100 గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఈరోజు ఏకంగా 20,500 మేర పెరిగి ప్రస్తుతం 14,56,000 వద్ద అయితే సేల్ అవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర ఇవాళ 168 రూపాయల మేర అయితే పెరిగి ప్రస్తుతం 11,913 వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఇవాళ 13,144 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 95,304 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఇవాళ 1,680 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,19,130 వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక 18 క్యారెట్ల 100 గ్రాముల బంగారు ధర చూసుకుంటే ఇవాళ ఏకంగా 16,800 మేర పెరిగి ప్రస్తుతం 11,91,300 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లోని ముఖ్య నగరాలైనటువంటి విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు మరియు ఇతర నగరాలలో ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయంటే 18, 22, 24 క్యారెట్ల బంగారు ధర ఈ విధంగా అయితే నమోదయ్యాయి. ఇక ఈ రోజు ఆంధ్రప్రదేశ్ నగరంలో సిల్వర్ వెండి ధరలు ఏ విధంగా నమోదయ్యాయి తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ నగరంలో ఏకంగా 15,000 మేర పెరిగి కేజీ సిల్వర్ పై ఈ రోజు 3 లక్షల వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఇంచుమించు అవే ధరలు ఉంటాయి. కొన్ని డేస్లో మాత్రం కొంచెం వ్యత్యాసం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు బంగారం కొనే ముందు తప్పకుండా ధరలు తెలుసుకోవటం చాలా ఉత్తమం. మీరు ధరలు తెలుసుకోవటం అనేది ఉత్తమం, ఎందుకంటే ఒక్కొక్క షాపులో ఒక రేట్లు పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పక్క పక్క నగరానికి మీ నగరానికి కంపారిజన్ చేస్తే తప్పకుండా ధరలలో వ్యత్యాసం అయితే ఉంటుంది. కనుక మీరు కొనే ముందు, బంగారం కొనే ముందు తప్పకుండా తప్పకుండా ధరలు తెలుసుకొని కొనటం ద్వారా మీకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. సో ఈరోజు బంగారం వెండి ధరలు అయితే ఈ విధంగా పెరగటం అయితే జరిగింది. మరి తప్పకుండా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా నాకు ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో మీకు ఏ నగరంలోని ఇంకా బంగారం వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్. ఆ నగరం నుండి బంగారు ధరలు పెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తాను. మీకు ఇన్ఫర్మేషన్ అందించడానికి మన ఛానల్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ గోల్డ్ అప్డేషన్ అప్లోడ్ చేస్తూ ఉంటుంది. సో మీకు ఏ నగరంలోని బంగారు ధరలు తెలుసుకోవాలనుకున్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఆ నగరంలోని బంగారు ధరలు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఈ రోజు బంగారం వెండి ధరలు అయితే పెరగడం అయితే జరిగింది. సో ఇలా బంగారు వెండి ధరలు పెరగడానికి గల కారణాలు ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో నెలకొంటున్నటువంటి పరిణామాలు. తాజాగా గమనించినట్లయితే కొన్ని యుద్ధ వాతావరణాలు, అదేవిధంగా అంతర్జాతీయ మార్కెట్లో న్యూ చైర్మన్ రావటం, సో ఇవన్నీ రీజన్స్ కూడా బంగారు ధరలు పెరగడానికి ఒక కారణం అవుతుంది. సో ఫ్రెండ్స్, మరి మీరు గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయడం మంచిదా కాదంటే గోల్డ్ సిల్వర్ పైన ఇన్వెస్ట్ చేయడం మంచిది దాదాపు. కాకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు హెవీగా పెట్టి నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీ యొక్క స్తోమత బట్టి, మీ యొక్క స్టెబిలిటీని బట్టి ఇన్వెస్ట్ చేయడం మంచిది. పెళ్లిళ్ళ సీజన్ ప్రారంభం అవుతున్న వేళ బంగారం ధరలు గణనీయంగా పెరగటం తగ్గటం పెరగటం తగ్గటం అనేది చాలా ఆశ్చర్యంగానే ఉంది. ఎందుకంటే ఇలా బంగారు వెండి ధరలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో రేపు పెళ్లిళ్లకు కావాల్సినటువంటి చిన్న చిన్న బంగారు ఐటమ్స్ కూడా కొనలేని పరిస్థితికి వచ్చారు సామాన్యులు. తద్వారా ఆఫ్టర్ ఏమంటారు ఫిబ్రవరి 1 బడ్జెట్ తర్వాత కూడా భారీగా తగ్గనున్నాయి అన్నటువంటి వాదనలు బంగారంపై అయితే వినిపించాయి. కానీ ఇప్పటికీ కూడా ఎలాంటి ప్రభావం అయితే చూపించలేదు. ఫిబ్రవరి 1న బడ్జెట్ పెట్టిన తర్వాత నుండి ఈ రోజు 9 రోజులు కావస్తున్న వేళ కూడా ఎలాంటి ధరల వ్యత్యాసం అయితే కనిపించడం లేదు. దాదాపు ప్రతిరోజు బంగారు ధరలు పెరుగుదల తరుగుదల నమోదు చేసుకుంటేనే తప్ప ఎప్పుడు కూడా అయితే 1,20,000 లక్షకైతే పడటం లేదు, పడదు కూడా. సో ఫ్రెండ్స్, మీరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి అదేవిధంగా మీకు ఏ నగరంలో బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. దీనితో పాటు అంతర్జాతీయంగా డాలర్ విలువ బలం పుంజుకోవడంతో బంగారు ధరలు తగ్గుతూ వచ్చాయి. కానీ ప్రస్తుతం అమెరికా ఇరాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను మళ్ళీ బంగారం వైపు తరలించడం ప్రారంభించారు. దీంతో మళ్ళీ బంగారు ధరలు పెరగడం ప్రారంభించారు. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఇన్వెస్టర్లు బంగారంపై ఇన్వెస్ట్ చేయనంత వరకు బంగారు ధరలు అయితే తరుగుతూనే వస్తుంటాయి. కానీ వీళ్ళు ఎప్పుడైతే ఇలాంటి ఉద్రిక్తల నేపథ్యంలో చాలా మంది ఇన్వెస్టర్స్ మొగ్గు చూపరు. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు నష్టపోవడానికి ఇష్టపడరు. కాబట్టి అలాంటి పరిణామాలు దాటిన తర్వాత ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడతారే తప్ప, సో అలాంటి టైంలో బంగారు ధరలు తగ్గటం అయితే జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు ఎప్పుడైతే ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులు పెట్టడానికి అయితే ఇంట్రెస్ట్ చూపుతారో అప్పుడు మళ్ళీ బంగారు వెండి ధరలు అయితే గణనీయంగా పెరగటం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది the reason బంగారం డిక్రీజ్ ఇంక్రీజ్ అవ్వటానికి. దీంతో మళ్ళీ బంగారు ధరలు అయితే పెరుగుతూ వస్తున్నాయి. పెళ్లిళ్ళ సీజన్ కారణంగా తక్కువ ధరకే ఉన్నప్పుడు వారు బంగారం ఆభరణాలు కొనుగోలు చేయడం ద్వారా ఆదా చేసుకోవచ్చని పసిడి ప్రియులు భావిస్తున్నారు. మరోవైపు బంగారు ఆభరణాల ధరలు కూడా భారీగా పెరుగుతున్న నేపథ్యంలో ఎక్కువ సైతం చాలా వరకు 18 క్యారెట్లు, 14 క్యారెట్ల బంగారు ధరల ఆభరణాలు సైతం కొనుగోలు చేసేందుకు జనం ఆసక్తి చూపిస్తున్నారు. ఎందుకంటే ఇది తక్కువ ధరకే 24 క్యారెట్ల బంగారు ధర చూసుకుంటే 1,60,000, 1,70,000 వద్ద కొనసాగుతున్న నేపథ్యంలో 18, 14 క్యారెట్ల బంగారు ధర చూసుకున్నట్లయితే కాస్త తక్కువకే మనకు వస్తుంది. క్యారెట్లు తక్కువ కాబట్టి తక్కువ వస్తుంది. దానిపైన కూడా ఈసారి మొగ్గు చూపి హెవీగానే కొనుక్కుంటున్నారు. మేలిమి బంగారం కొనుగోలు చేసే వాటితో నగలు చేయించుకోవడానికి కూడా జనం ఆసక్తి చూపిస్తున్నారనే చెప్పాలి. హైదరాబాద్ నగరంలో బేగంపేట్ బజార్, బేగం బజార్ వద్ద ఉన్నటువంటి శ్రీకృష్ణ జ్యువెలరీ మార్ట్ వద్ద మేలిమి బంగారు కొనుగోలు చేయడానికి జనం పెద్ద ఎత్తున క్యూ కట్టడం అయితే జరిగింది నిన్న మొన్న మనం చూసుకున్నట్లయితే. సో వాటికి కూడా గణనీయంగానే ఇన్వెస్ట్ సంథింగ్ కొనడానికి ప్రయత్నిస్తున్నారు సామాన్యులు. సో పెళ్లిళ్ళ సీజన్ కావటంతో ఎలాగైనా బంగారం ఉండి తీరాల్సిందే పెళ్లిలో. సో ఇలాంటి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీకు ఏ నగరంలో బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా లైక్ చేసి మీకు ఆ నగరంలోనే బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ రోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో బంగారు ధరలు అయితే గణనీయంగా పెరగడం జరిగింది. ఈ రోజు ఇండియాలోని కూడా పలు ముఖ్య నగరాలలో బంగారం వెండి ధరలు గణనీయంగానే పెరగటం అయితే జరిగింది. సో ఈ విధంగా ఫ్రెండ్స్, మీరు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఆ నగరంలోని బంగారు వెండి ధరలు ఈ రోజు ఏ విధంగా నమోదయ్యాయో చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, మీరు గోల్డ్ తెలుసుకోవాలనుకుంటున్నటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ అయినప్పటికీ కానీ మీరైతే కామెంట్ చేయండి. నేను ఆ నగరంలోని బంగారు వెండి ధరలు, దానికి మీరు అడిగేటటువంటి క్వశ్చన్కు ఎటువంటిది దానికి సమాధానము ఉంటుందో ఆ సమాధానం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికెప్పుడు గోల్డ్ ధరలు ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతూ ఉంటాయి కాబట్టి మనం లేటెస్ట్ అప్డేట్ గోల్డ్ రేట్లు పెరగనే తగ్గనే వెంటనే తన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాం. కాబట్టి మీకు నోటిఫికేషన్ ద్వారా ఎప్పటికప్పుడు బంగారు వెండి ధరలు షార్ట్ వీడియోస్ రూపంలో, హారిజెంటల్ వీడియోస్ రూపంలో, లాంగ్ వీడియోస్ రూపంలో, లైవ్ రూపంలో మీకు అందిస్తాను. ప్రతిరోజు లైవ్ కూడా పెడతాను. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎక్కడ గోల్డ్ మంచిగా ఉంటుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచిగా ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా మన ఛానల్లో ఉన్నటువంటి నేమ్ లోగో ఏదైతే ఉంటుందో మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా అదే లోగో అదే నేమ్ ఉంటుంది. అక్కడ కూడా నాకు మెసేజ్ చేసి మీరు పర్సనల్గా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కూడా తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు బంగారు వెండి ధరలు రెండు తెలంగాణ రాష్ట్రాలలో ఏ విధంగా నమోదయ్యాయో తెలుసుకున్నాం. సో మీరు కామెంట్ చేయడం లేదు, మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో నాకు చెప్తే ఆ నగరంలోని బంగారు వెండి ధరలు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో రెండు తెలంగాణ రాష్ట్రాలు ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఒకసారి మనం ఢిల్లీ నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు తెలుసుకుందాం. ధరలు కంపారిజన్ చేసుకొని కొనటం అనేది చాలా ఉత్తమం. సో ఫ్రెండ్స్, బంగారం కొనే ప్రతి ఒక్కరు కూడా బంగారం వెండి ధరలు ఏ విధంగా నమోదు అవుతున్నాయో తప్పకుండా తెలుసుకోండి, కొనండి. ఊకే అక్కడ బంగారు ధరలు తెలుసుకొని ఇక్కడ బంగారు ధరలు తెలుసుకొని కొనటం మానేయండి. తప్పకుండా మీరు ధరలు కంపారిజన్ చేసుకొని కొంటేనే మీకు అర్థమవుతుంది ఎక్కడ బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ తక్కువ ఉన్నాయి, ఎక్కడ కొంటే మంచిది అని. సో ఇక ఈ రోజు చెన్నై నగరంలోని బంగారు వెండి ధరలు చూసుకుంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 2,240 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,58,990 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధరపై 2,050 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,45,750 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర చూసుకుంటే 1,680 రూపాయల మేర పెరిగి ప్రస్తుతం 1,19,280 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇది చెన్నై నగరంలోని 18, 22, 24 క్యారెట్ల బంగారు ధర ఇవాళ ఈ విధంగా నమోదైంది. ఇక చెన్నై నగరంలోని ఈ రోజు సిల్వర్ ధరలు చూసుకుంటే ఈ రోజు చెన్నైలో కూడా కేజీ పైన 15,000 మేర పెరిగి ప్రస్తుతం 3 లక్షల వద్ద అయితే సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది చెన్నై నగరంలోని బంగారం వెండి ధరలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ నగరంలోని బంగారు వెండి ధరలు తెలుసుకుంటున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్, ఫాలో. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు ఈ విధంగా బంగారం వెండి ధరలు అయితే నమోదయ్యాయి. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొంటున్న ప్రాబ్లమ్స్ వల్ల మనకు ఇన్వెస్టర్లు బంగారం పైన ఇన్వెస్ట్ చేయకపోవడం వల్ల ఈ విధంగా అయితే బంగారు ధరలు అయితే పెరగడం అయితే జరుగుతుంది. మీరు ఇంకా ఏ నగరంలోని బంగారు ధర తెలుసుకోవాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. సామాన్యులకు ఊరటనిచ్చనైతే బంగారు ధరలు తగ్గటం లేదు. రాబోయే రోజుల్లో పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి సామాన్యుడికి ఇది కత్తి మీద సాములో మారింది బంగారం ధరలు కొనడం. దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలా మంది 18 క్యారెట్లు 14 క్యారెట్ల బంగారు ధరపై మొగ్గు చూపించి ఆ ధరని కొనే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా రోల్డ్ గోల్డ్ కొనే ప్రయత్నం కూడా హెవీగానే జరుగుతుంది. గోల్డ్ కొనే పరిస్థితి లేకపోవడంతో ఆభరణాలు ఏవైతే ఏముంది అన్నట్టుగా రోల్డ్ గోల్డ్ ఆభరణాలు కొంటూ వాటితో ఆనందపడుతున్నారు సామాన్య జనులు. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రేపు ఫిబ్రవరి 20 తర్వాత ఇంకా 10 రోజుల తర్వాత పెళ్లిళ్ళ బాజాలు మోగనున్న సమయంలో బంగారు ధరలు ఈ విధంగా పెరగటం కూడా చాలా ఆసక్తిగానే కనిపిస్తుంది. సో ఈటీఎఫ్లు కొనేందుకు కూడా సరైన సమయం అని తెలుస్తున్నారు. సిల్వర్ కొనడానికి ఇది సరైన సమయమా, బంగారం కొనడానికి ఇది సరైన సమయం అని చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఎక్కడ గోల్డ్ కొంటే మంచిది, మరి గోల్డ్ ఎప్పుడు కొంటే మంచిది అని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా తప్పకుండా మీరు అర్జెంటు ఉంటే తప్ప గోల్డ్ కొనే ప్రసక్తి అయితే చేయకండి. ఎందుకంటే బంగారు వెండి ధరలు అయితే గణనీయంగా అయితే పెరుగుతూ వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మీకు బంగారం తగ్గిన వెంటనే కొనే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీకు ఏ నగరంలో బంగారు వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ప్రతిదీ కూడా బంగారు ధరల తరుగుదల పెరుగుదల నమోదు చేసుకునేది కూడా అంతర్జాతీయ మార్కెట్లో నెలకొంటున్నటువంటి పరిస్థితులపైన తప్పకుండా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది అంతర్జాతీయంలో నెలకొంటున్నటువంటి పరిణామాల వల్ల కూడా బంగారం అయితే పెరుగుతూ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంకొక రీజను బంగారు ధరలు పెరగటం తగ్గడానికి గల కారణం. సో ఎక్కడ ఏం జరిగినా కానీ ప్రతిదీ కూడా సామాన్యుడి పైననే భారం అయితే పడుతుంది. అక్కడ బడ్జెట్లో కూడా సామాన్యుడి పైన భారం అయితే పడింది, తగ్గకపోవడం. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొంటున్న ప్రభావాలలో కూడా ఈ సామాన్యుడి పైన ప్రభావం పడుతుంది. అదేవిధంగా పెళ్లి సీజన్లు ఇవన్నీ మారినప్పటికీ కూడా ఆ ప్రభావం అనేది సామాన్యుడి పైన పడుతుంది. ఏది చూసినా కానీ సామాన్యుడి పైన పడక తప్పదు భారం అన్నట్టుగానే ప్రతిదీ అయితే ధరలు పెరిగినా సామాన్యుడు కొనలేని స్థితిలోనే ఉంటాయి. అదేవిధంగా బంగారు ధరలు పెరిగినా ఏ కూడా ఇంపోర్ట్ డ్యూటీ ఛార్జెస్ అయినా కానీ సామాన్యుడు కొనలేని పరిస్థితిలోనే ఉంటాయి. సూపర్ బ్రదర్, thank you అన్న, thank you. So friends, మీరు వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసి ఏ నగరంలో బంగారు ధర తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది మరెన్నో వీడియోలు చేయడానికి. సో ఫ్రెండ్స్, ఇక హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారు వెండి ధరలు ఏ విధంగా తెలుసుకున్నాం. అదేవిధంగా బంగారం ఎక్కడ కొంటే కూడా మంచిదని తెలుసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి బంగారు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ గోల్డ్ అప్డేట్స్ కోసం మీకు నోటిఫికేషన్ పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు అందటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో కూడా ఏ నగరంలోని బంగారు వెండి ధరలు ఏ విధంగా నమోదు అయ్యాయి అనేది ఒక వీడియోలో క్లుప్తంగా చెప్తుంటాం. అదేవిధంగా ప్రతిరోజు బంగారు వెండి ధరలు నిన్న ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి, కంపారిజన్ చేసి ఈ రోజు ఎంత తగ్గిందా పెరిగిందా అనేది కూడా ఒక వీడియోలో అప్లోడ్ చేస్తుంటాను. డైలీగా రెగ్యులర్గా 3 వీడియోలు అయితే అప్లోడ్ చేస్తుంటాను. ఒక షార్ట్ వీడియోతో పాటు మొత్తం 4 వీడియోలు అప్లోడ్ చేస్తూ లైవ్ పెట్టడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీకు ఏ నగరంలోని మీకు ఎలాంటి గోల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఆ వీడియోలో మీకు నచ్చిన వీడియోలో గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు అయితే బంగారు ధరలు 2-3 సార్లు పెరుగుతూ ఉంటాయి. సో కొన్ని రోజులు ఒక టైం పెరగవచ్చు, లేదా 2 సార్లు పెరగవచ్చు, గంటల్లో కూడా పెరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి బంగారు ధరలు, మీరు బంగారు ధరలు తెలుసుకో ముందు తప్పకుండా అయితే నోటిఫికేషన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. మీకు వెంట వెంటనే గోల్డ్ ఇంక్రీజా డిక్రీజా అయిన వెంటనే మేము గోల్డ్ న్యూస్ అప్డేట్ చేస్తాం కాబట్టి మీకు వెంటనే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe. Thank you.